వెల్కమ్ న్యూస్ జనంబాట కార్యక్రమంలో భాగంగా ఖమ్మం జిల్లాలో పర్యటించిన జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత వైరా మధిర సత్తుపల్లి ప్రాంతాల్లో ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాటి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తామని పరిష్కారానికి కృషి చేస్తామని ఆమె తెలియజేశారు హరీష్ రావుపై ఆరోపణల నేపథ్యంలో ఆయనే స్వయంగా వివరణ ఇవ్వాలి ఇతర నాయకులను ముందుకు నెట్టడం సరైనది కాదన్నారు ప్రజలు అన్ని గమనిస్తున్నారని వ్యాఖ్యానించారు హిల్స్ ఉప ఎన్నికపై ఆమె పేర్కొంటూ కాంగ్రెస్ గెలుపు ప్రతిపక్షాల వైఫల్యం గ్రామాల్లో ఆ పార్టీపై తీవ్ర వ్యతిరేకత ఉంది ఆరు గ్యారెంటీలో ఒకటి అమలు కాలేదన్నారు ప్రజల తరఫున హామీల కోసం జాగృతి పోరాటం కొనసాగిస్తుందని తెలిపారు మదిరాలోని జమలాపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో సందర్శించిన కవిత వెయ్యేళ్ల చరిత్ర కలిగిన స్వయంభూ ఆలయాన్ని ప్రజలు చందాలు వేసి అభివృద్ది చేస్తున్న తీరు ప్రశంసించారు ఆమె స్వామివారు ప్రజల సమస్యలు తీర్చే శక్తిని ఇవ్వాలని ప్రార్థించారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాం మరి దాదాపు వెయ్యి సంవత్సరాల స్వయంభూ వెంకటేశ్వర స్వామి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా స్వయంభూగా ఉన్నటువంటి క్షేత్రం అని చెప్పుకున్నారు చాలా కృతంగా చాలా ప్రశాంతంగా అద్భుతంగా ఆలయం మరి ఆలయం యొక్క చరిత్ర ఈ ఆలయం యొక్క విజయనగరు అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ ఈ గుడిని తమలుగా భావించి అనేక మంది వేరే వేరే దేశాల్లో ఉంటున్నటువంటి వాళ్ళు కూడా ఈ గుడికి డొనేట్ చేయడం ఈ గుడిని ఎక్స్పాండ్ చేసుకోవడం ప్రభుత్వాల సహాయం ఉన్నా లేకున్నా పూరత్వా పనిచేసుకోవడం చాలా మంచిగా అనిపించింది ఇదే ఉదయం కొనసాగాలి మన వారసినటువంటి సంస్కృతి ఆ గుడిగా లోపల కావచ్చు పండగ కావచ్చు ఊరి సాంప్రదాయం కావచ్చు దాన్ని కాపాడుతున్నటువంటి మంచి సంస్కృతిని ఇక్కడ ప్రజలందరూ కూడా మరి కొనసాగించడం చాలా సంతోషం ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా ఖమ్మం జిల్లాకు వచ్చాము మొదట మధుర నుంచి ప్రారంభించాము ఆ తర్వాత వైరా వెళ్తాము సత్తుపల్లి వెళ్తాము వెళ్తూ వెళ్తూ ఖమ్మం పాలేరు అన్ని నియోజకవర్గాలు జవా చేస్తే సాయంత్రం వరకు కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి వాటి పట్ల కూడా ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించేటటువంటి కార్యక్రమాలు వచ్చి చేపడతాం ఇక్కడికి మరి గౌర పెద్దలు ఎన్టీ రామారావు గారు వచ్చారని చెప్తా ఉన్నారు కేసీఆర్ గారు వచ్చారని చెప్తా ఉన్నారు ఎవరు వచ్చినా రాష్ట్రానికి కొంత సహాయం చేసుకుంటూ వెళ్ళినటువంటి వాళ్ళ అదేవిధంగా యావత్తు జాగ్రత్త కుటుంబ సభ్యులు మాకు కూడా భగవంతుడు అంత ఖచ్చితంగా ప్రజలకు సహాయం చేసినటువంటి మీడియా

సరే మనకిప్పుడు ఇప్పుడు వంది మాగదులు ఉండొచ్చు వారంతా మా మాట్లాడతారు మమ్మల్ని ఏదో రక్షిస్తారు అనుకుంటే నిరంతరం అది కుదరదు ఆరోపణ మనం గురించి చెప్తాం అది ప్రజా జీవితంలో క్లీన్ కాన్షియస్నెస్ క్లియర్ మైండ్ ఉన్న వాళ్ళు చేసేటటువంటి పని అలా కాకుండా ఇక పీ మీద పెట్టి తీపిస్తాం పిట మీద పెట్టి తీపిస్తాం వాళ్ళతో తీపిస్తాం అంటే అది కూడా ప్రజలు గమనిస్తారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు కావట్లేదు ఉద్యోగాల విషయంలో కానీ ఏదైనా కానీ కానీ జూబ్లీస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ప్రజలు మర్చిపోయారని భావించవచ్చా ప్రతిపక్ష పార్టీలు వైఫల్యంగా భావించవచ్చా ప్రధానంగా ఒకటండి రూలింగ్ పార్టీకి ఉప ఎప్పుడైనా జనరల్ ఒక అడ్వాంటేజ్ చెప్తారు దానికి కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ సంఘటనలు సార్ ఇవాళ జూబ్లీస్ లో జరిగిన నేను అనుకోవడం అయితే ఒక పక్క కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉన్నప్పుడు గ్రామాల్లో మీరు ఎవరినన్నా అడగండి ఏ ఒక్క పథకం రావట్లేదు పెన్షన్ పెరగట్లేదు మహిళలకు రెండు వేల ఐదు ఇస్తామన్నారు ఇవ్వడం లేదు వికలం పెన్షన్ పెంచుతా పెన్షన్ పెంచడం లేదు ఆరు గ్యారెంటీలో ఏ ఒక్కటి అమలు అవ్వడం లేదు అయినా జూబ్లీస్ లో కాంగ్రెస్ ప్రతిపక్షం భారతీయ జనతా పార్టీ కావచ్చు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు అనుకున్న స్థాయిలో ప్రజల సమస్యలను ఎండగట్టడంలో ప్రజల పక్షాన్ని నిలబడటంలో విఫలం చెందారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది అందుకే తెలంగాణ జాగృతి ఆ బాధ్యతను మాదని మొత్తం తెలంగాణ కూడా మేము ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా వెళ్తా ఉన్నాం బలంగా ప్రజల మధ్యలో నిలబడి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏమైనా ఎందుకు వస్తలేదు రెండు వందల యూనిట్లు కరెంట్ అన్నారు గ్యాస్ బండ్ అన్నారు ఏది కూడా రాని పరిస్థితి కమ్యూనిటీలో కూడా నిరంతరం ప్రభుత్వాన్ని నిలదీసి మేము ఇస్తాం థ్యాంక్ యూ